హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి టాప్ తెలుగు ఎఫ్ఎం స్టోరీస్కి స్వాగతం. ఏకాంత ఆరాత్రి నాలుగవ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. అలాగే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దు, ఈ కథని ఫాలో అవ్వడం కోసం. ఇక కథలోకి వెళ్దాం. కానీ ప్రణా ప్రణయ అలా అడగగానే సీరియస్గా మొహం పెట్టి, సమయం తెలియదా నీకు? ఆఫీస్కి ఇలాగేనా లేట్గా వచ్చేది? ఇది ఏమైనా నీ మొగుడు ఆఫీస్ అనుకుంటున్నావా ఎప్పుడు పడితే అప్పుడు రావడానికి అంటూ గట్టిగా మాట్లాడాడు ప్రణవ్. ఆ మాటతో కోపంగా అతని వైపుకు చూసింది ప్రణయ. ఏంటి చూస్తున్నావు గుడ్లు ఉరిమి? అలా చూస్తే భయపడడానికి నేనేమైనా నీ మొగుడిని అనుకుంటున్నావా? నువ్వు లేటుగా వచ్చిన దానికి నీకు ఖచ్చితంగా పనిష్మెంట్ ఉంటుంది ఈరోజు అన్నాడు ప్రణవ్. ఇప్పుడు పనిష్మెంట్ అంటే వీడు ఏం చేస్తాడో అనుకుని నోట్లో గొనుక్కుంటూ ఉంది ప్రణయ. ఏదైనా ఉంటే నాతో మాట్లాడు, అటు తిరిగి తిట్టుకోవడం కాదు అన్నాడు ప్రణవ్. సారీ సార్, లేటుగా వచ్చినందుకు, ఈ ఒక్కరోజు క్షమించండి అంది ప్రణయ. సరే అయితే ఎందుకు లేట్ అయింది చెప్పు అన్నాడు ప్రణవ్. అది నా పర్సనల్ సార్ అంది ప్రణయ. హో అలాగా, అయితే పనిష్మెంట్కి రెడీగా ఉండు అన్నాడు ప్రణవ్. అది నిద్ర లేవలేదు సార్, నైట్ లేటుగా పడుకున్నాను అందుకనే అని చెప్పింది ప్రణయ. ఇంతకీ లేట్గా ఎందుకు పడుకున్నావు? నీ బాయ్ ఫ్రెండ్ ఏమైనా కల్లోకి వచ్చాడా అని అడిగాడు ప్రణవ్. సార్, మీరు లిమిట్ క్రాస్ చేసి మాట్లాడుతున్నారు, ఇది పద్ధతిగా లేదు ఉక్రోషంగా అంది ప్రణయ. ఓ అలాగా, అయినా నీ పర్సనల్ విషయం నాకెందుకు? నువ్వు ఆఫీస్కి లేట్గా వచ్చావు, ఈ లేట్ అయిన సమయం వల్ల నాకు డబ్బులు బొక్క, నువ్వు ఎక్స్ట్రా పనిచేసి నా నష్టాన్ని పూడ్చాలి అన్నాడు ప్రణవ్. అంటే అర్థం కాక అడిగింది ప్రణయ. ఏముంది, ఇప్పుడు ఎంత లేటుగా వచ్చావో సాయంత్రం అంత లేటుగా వెళ్ళు అని తన పనిలో మునిగిపోయాడు. చాలా సీరియస్గా పని చేసుకుంటూ ఉన్నాడు ప్రణవ్. అప్పుడప్పుడు ప్రణయకు ఆ పని ఈ పని అప్పచెప్పడం, మళ్ళీ పని చేసుకోవడం. ప్రణయను అస్సలు పట్టించుకోవడం లేదు ప్రణవ్. ఏంటో విచిత్రంగా ప్రవర్తిస్తున్నాడు. నిన్నేమో ఊపిరి మెసలనివ్వలేదు. ఈరోజు ఏదో ముఖ్యమైన పని ఉన్నట్లు, నేను ఎవరో తెలియనట్లుగా ప్రవర్తిస్తున్నాడు. ఏంటో వీడు వీడి వేషాలు అనుకుని తను కూడా పనిలో మునిగిపోయింది ప్రణయ.
మధ్యాహ్నం భోజనం సమయం అయినా వర్క్లో పడి ఇద్దరికీ సమయం తెలియలేదు. బయట వినిపిస్తున్న అలికిడికి భోజనానికి సమయం అయిందని అర్థమైంది ప్రణవ్కి. ప్రణయ్ వైపు చూశాడు. ఆమె చాలా సీరియస్గా తన పని తాను చేసుకుంటూ పోతుంది. మేడం గారికి ఆకలి వేయడం లేదా అన్నాడు ప్రణవ్. అతని వైపు చూసింది. తర్వాత సెల్ చూసుకుంటే రెండు గంటలు దాటింది. వెళ్ళి తిని వస్తాను అని లేవబోయింది ప్రణయ. అక్కర్లేదు, నా బాక్స్ నుండి తినొచ్చు అన్నాడు ప్రణవ్. ఓ, ఇంటి నుండి మీ ఆవిడ భోజనం పంపించిందా? మీ ఆవిడ నీకోసం కష్టపడి వండి పంపించి ఉంటుంది. నువ్విలా నాకు పెట్టావని తెలిస్తే పాపం బాధపడుతుంది. ప్రేమతో మీ ఆవిడ నీకోసమే పంపింది. అంతా నువ్వే తిను, నాకేమీ అక్కర్లేదు అని బయటకు వెళ్ళబోయింది ప్రణయ. అతను లేచి వచ్చి ఆమె చెయ్యి పట్టుకుని, పర్వాలేదు, నీకు కూడా తీసుకువచ్చాను. అక్కడ ఇంకో హాఫ్ ఉంది, వండి పెట్టు అని చెప్పి మరీ వండించుకుని తీసుకువచ్చాను. నువ్వేమీ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఈ రోజు నుండి మధ్యాహ్నం నువ్వు నాతో పాటు తింటున్నావు అన్నాడు ప్రణవ్. మళ్ళీ అతనే నీకోసం కూడా నాతో పాటు భోజనం రోజూ వస్తుంది అని చెప్పాడు. అది వింటున్న ప్రణయకు చాలా కోపం వచ్చింది. ఇలా కట్టుకున్న పెళ్ళాన్ని మోసం మోసం చేయడానికి బుద్ధి ఉండాలి. సిగ్గులేదు ఇంట్లో పెళ్ళాన్ని పెట్టుకుని నాతో ఇలా ప్రవర్తించడానికి అని కోపడింది ప్రణయ. లేదు, అస్సలు లేదు. నా కోసం నేను కాకుండా వేరే వాళ్ళ కోసం ఆలోచించడం వల్ల నేను నా జీవితంలో ముఖ్యమైన దాన్ని కోల్పోయాను. అందుకే ఇక మీదట నా కోసం నేను బ్రతుకుదామని అనుకుంటున్నాను. త్యాగాలు ఎవరి కోసమో చేయాలని నాకు లేదు. నా ఇష్టాయిష్టాలు వదిలేయాలని నాకు లేదు. ముందు నేను, తర్వాతే ఎవరైనా. నేను అంటే నాకు ఇష్టమైనది కూడా వస్తుంది అని అన్నాడు. ఇది ఏదో ముందే ఉంటే ఇలాంటి అనర్థాలు అన్నీ జరిగేవి కావు. ఈరోజు నాతో ఇలా అనిపించుకునే పరిస్థితి వచ్చేది కాదు అంది ప్రణయ. మళ్ళీ తనే, ఏమైనా నీకు లేకపోయినా నాకు ఉంది బుద్ధి అని బయటకు వెళ్ళిపోయిన ప్రణయను లాగి గోడకు లాక్ చేశాడు అతను.
ప్రణవ్ చేతుల్ని అడ్డు తొలగించిపోయింది. ఎప్పటిలానే సాధ్యం కాలేదు ప్రణయకు. నీకు తెలుసు కదా నా బలం ముందు నీ ప్రయత్నం పనిచేయదని. అయినా కూడా ప్రతిసారి ఎందుకిలా చేతులు తీసేయాలని చూస్తావు? ఏ రోజు అయినా సాధ్యపడిందా? నీకు తెలిసే చేస్తావు కదా అడిగాడు ప్రణవ్. కోపంగా అతని కళ్ళల్లోకి చూసింది. దాంతో నువ్వు కోపంగా చూస్తుంటే నాకు ప్రేమ పెరిగిపోతుంది. కోపంగా ఉండే నీ కళ్ళు అంటే ఎందుకో తెలియదు కానీ నాకు చాలా పిచ్చి అని దగ్గరగా వచ్చి కళ్ళపై ముద్దు పెట్టాడు ప్రణవ్. తమకంతో కళ్ళు మూసుకుంది ప్రణయ. తన ఇష్టం లేకుండా అతడు చేస్తున్న పనుల వల్ల తనకు కోపం రావాలి. కానీ అదేంటో తెలియదు, ప్రతిసారి అతని మత్తులో అలా ఎలా మునిగిపోతుందో అర్థం కాదు. అలా ఎంతసేపు ఉందో కూడా తెలియకుండా అలాగే ఉండిపోయింది. ప్రణవ్ ఆమెనే ఆధారణగా ఆరాధనగా చూస్తూ ఉండిపోయాడు. కాసేపటికి లోకంలోకి వచ్చి కళ్ళు తెరిచి చూసింది. తననే చూస్తూ సన్నగా నవ్వుతున్న ప్రణయని చూసి సిగ్గుగా అనిపించింది ప్రణయకి. ఆ సిగ్గును దాచడానికి కోపం నటిస్తూ చైతి అంది కోపంగా. నటన నీకు ఎందుకో సెట్ కావట్లేదు బేబీ అన్నాడు ప్రణవ్. ఆ అంటూ గట్టిగా అరిచి ప్రణవ్ని నెట్టేసి బయటకు వెళ్ళిపోయింది ప్రణయ. తింటుందే కానీ ప్రణవ్ రెండు రోజులుగా తనతో ప్రవర్తిస్తున్న తీరు, అతడి చిలిపి అల్లరి ఆమెను కలవరపెడుతున్నాయి. భోజనం ముగించి లోపలికి వచ్చింది. ప్రణవ్ పనిలో మునిగి ఉన్నాడు. అసలు ప్రణయను పట్టించుకోవడం లేదు. అతని భోజనం బ్యాగ్ వైపుకు చూసింది. తాను వెళ్ళేటప్పుడు ఎలా ఉందో ఇప్పుడు కూడా అలానే ఉంది. అంటే తినలేదేమో, తర్వాత తింటాడేమో, అయినా నాకెందుకు అనుకుని పనిలో మునిగిపోయింది ప్రణయ.
తరువాత తల ఎత్తి చూస్తే ప్రణవ్ అలాగే ఉన్నాడు. అయితే అయ్యగారు నేను అడిగితే తప్ప ఇప్పుడు తినరు అన్నమాట అనుకుని తన కాలేజీ రోజుల్ని గుర్తు చేసుకుంది ప్రణయ. ఆ రోజు ప్రణయ కాలేజీ లోపలికి అడుగు పెడుతూ ఉండగా వాళ్ళ క్లాస్మేట్ ఒకతను ప్రణయకు ఎదురుగా వచ్చి అతని మోకాళ్ళపై కూర్చుని, ప్రణయ నువ్వంటే నాకు ప్రాణం, నా ప్రేమను అంగీకరించవా అంటూ తన ముందు గులాబీని ఉంచాడు. సినిమాలు బాగా చూస్తావా? బాగుంది నువ్వు చెప్పిన విధానం, కానీ నాకు ఇష్టం లేదు అని పక్కకు జరిగి అక్కడి నుండి వెళ్ళిపోయింది ప్రణయ. కానీ అప్పటికే అక్కడ జరిగింది అంతా ప్రణవ్ స్నేహితుడు శివ చూసేశాడు. వెళ్ళి ప్రణవ్కి జరిగింది అంతా చెప్పాడు. ప్రణవ్ అతని దగ్గరికి వెళ్ళి గొడవకు దిగాడు. నేను ప్రేమిస్తున్నా అని కాలేజ్ మొత్తం తెలుసు, నువ్వెలా ప్రపోజ్ చేశావురా అని గొడవకు దిగాడు ప్రణవ్. నువ్వు చేస్తే సరిపోతుందా? తను ఒప్పుకోలేదు కదా. ప్రణయ ఒప్పుకోనంత కాలం తను అందరి సొత్తు అంటూ నోరు జారాడు అతను. అంతే, అతని చెంప వాచిపోయింది. అలా ఇద్దరూ కలబడ్డారు. ఎవరు ఎంత ఆపినా ఆగలేదు. అతనికి బాగా గాయాలు అయ్యాయి. ఆ గొడవలో ప్రణవ్కి కూడా భుజానికి దెబ్బ తగిలింది. అప్పుడే అక్కడికి వచ్చిన ప్రిన్సిపాల్ని చూసి ఆగిపోయారు ఇద్దరు. కమ్ టు my room అని కోపంగా వెళ్ళిపోయాడు ప్రిన్సిపాల్. ఇద్దరూ ప్రిన్సిపల్ గదిలో ఉన్నారు. ఎందుకు కొట్టుకున్నారు అంటే ఇద్దరూ నోరు విప్పడం లేదు. ప్రిన్సిపల్కి కోపం వచ్చి ఇద్దరిని వారం రోజుల పాటు సస్పెండ్ చేశారు. బయటకు వచ్చి ఇంటికి వెళ్ళబోతున్న ప్రణవ్కి అడ్డుగా వచ్చింది ప్రణయ. ఎందుకు అతన్ని కొట్టావు అని అడిగింది ప్రణయ ప్రణవ్ని. వాడి దెబ్బలే కనిపిస్తున్నాయా, నావి కనిపించడం లేదా అంటూ తన భుజం వైపుకు చూసుకున్నాడు ప్రణవ్. నటించకు, అతన్ని ఎందుకు కొట్టావు అంది కోపంగా చేతులు కట్టుకుని ప్రణయ. నీకు తెలియదా వాడు ఏం చేశాడో? నీకు ప్రపోజ్ చేశాడు అన్నాడు కోపంగా. అయితే నువ్వేమైనా నా సెక్యూరిటీవా? నీకేం సంబంధం? అయినా అతడేమీ నన్ను వేధించలేదు, ప్రేమిస్తున్నా అన్నాడు. అదేలా తప్పు అవుతుంది అంది ప్రణయ. తప్పు కాదా అన్నాడు ప్రణవ్.
ముమ్మాటికా ముమ్మాటికి కాదు. ప్రతి ఒక్కరికి ఈ ప్రకృతిని ప్రేమించే హక్కు ఉంటుంది. ఇంకా చెప్పాలంటే నువ్వు చేస్తున్నావే అది తప్పు. ఒప్పుకొని ఒప్పుకొమ్మని నా వెంట పడుతున్నావు అని అంది ప్రణయ. వాడు నేను ఒకటేనా? కోపంగా అన్నాడు ప్రణవ్. కాదు, వాడే బెటర్ నీకంటే అంది ప్రణయ. ప్రణయ మాటలకు కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు ప్రణవ్. ప్రణయ మనస్సు చివుక్కుమంది. అనవసరంగా బాధ పెట్టాను అని అనుకుంది. ఇంటికి వెళ్ళిందే కానీ ప్రణవ్ మీదే ఉంది మనసంతా. ఏమీ అనకపోతే ఇలాంటివి ఇంకెన్ని చేస్తాడో అని తన భయం. అందుకే కఠినంగా ప్రవర్తించింది. కొనసాగుతుంది. ఇప్పుడు ప్రణవ్ కోపాన్ని ప్రణయ తగ్గిస్తుందా, లేదంటే పట్టించుకోకుండా వదిలేస్తుందా? ఏం జరుగుతుందో మరుసటి భాగంలో తెలుసుకుందాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియజేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుంటాను. మీ రమిజ్యోతి.